Hi viewers, welcome to Inspire India Academy. Inspire India Academy ప్రత్యేకమైనటువంటి ఈ కోర్సెస్ని ఇండిపెండెన్స్ డే ఆఫర్గా మీకోసం అందిస్తుంది. ఈ కోర్సెస్ ముఖ్యంగా ప్రతి ఒక్క యాస్పిరెంట్కి సులభంగా అర్థమయ్యే విధంగా ఈ క్లాసెస్ని అందించడం జరుగుతుంది. ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, మెయిన్గా జూనియర్ లైన్మెన్ అండ్ సబ్ ఇంజనీర్కి సంబంధించి క్లాసెస్ మీకు కావాలనుకుంటే, ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లు మీకు కావాలనుకుంటే మన మొబైల్ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో పూర్తి డాటా అనేది ఉంటుంది. దీనికి సంబంధించి ఒకసారి చూస్తే Inspire India Academy junior linemen classes అండి. ఇందులో రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, దాంతోపాటుగా ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఈ తమ్నేల్ మీరు ఒకసారి చూసి తీసుకోండి. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి 999 రూపాయలు ఉంది. ప్రస్తుతం ఇండిపెండెన్స్ డే ఆఫర్ నడుస్తుంది. నెక్స్ట్ సబ్ ఇంజనీర్ కేటగిరీ విషయానికి వస్తే, సబ్ ఇంజనీర్లో ఓవరాల్ సిలబస్ అంతా కూడా recording videos with daily lives కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. సుమారుగా 10,000 వరకు ప్రాక్టీస్ బిట్స్ని కూడా ఈ సబ్ ఇంజనీర్ విద్యార్థులకు అందించడం జరుగుతుంది. లాస్ట్ టైం ఇచ్చినటువంటి ప్రీవియస్ పేపర్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నో కన్సర్న్స్ చాలా జాగ్రత్తగా మేము ఈ యొక్క కోర్సుని మేము అందించడం జరుగుతుంది. దానికి సంబంధించి సబ్ ఇంజనీర్ జస్ట్ మీకు 2999 రూపీస్కి మీకు అవైలబుల్గా ఉంది. ఇందులో టెస్ట్ సిరీస్లు ఉంటాయి, క్లాసెస్. నెక్స్ట్ సబ్ ఇంజనీర్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లు అండి. ఇవి కేవలం 1499 రూపీస్కే మీకు ఉన్నాయి. కావాలంటే యాప్ను ఓపెన్ చేయండి, సబ్ ఇంజనీర్ టెస్ట్ సిరీస్ అని చూడండి. మీరు ఓపెన్ చేశాక మీకు ఎన్ని టెస్ట్ సిరీస్లు అందులో మేము ప్రొవైడ్ చేయడం జరిగిందో మీకు ఆటోమేటిక్గా అందులో తెలుస్తుంది. జూనియర్ లైన్మెన్కి సంబంధించి ఫుల్ కోర్స్ అండి. ఈ ఫుల్ కోర్స్ అనేది 1 ఇయర్ వ్యాలిడిటీతో ఉంటుంది. 2499 రూపీస్కి, 5000 రూపాయలు ఉన్నటువంటి ఈ కోర్స్ ప్రైజ్ని ఈ ఇండిపెండెన్స్ డే ఆఫర్ సందర్భంగా దీన్ని కేవలం 2500 రూపాయలకు మేము అందించడం జరుగుతుంది. ఇది టెస్ట్ సిరీస్లకు సంబంధించింది. దాదాపుగా 3000 వాల్యూ చేసే 10,000 ప్రాక్టీస్ బిట్స్, వాటి లైవ్ ఎక్స్ప్లెనేషన్స్ ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ ఇందులో ఉంటుంది. ప్రతి టెస్ట్ సిరీస్ సంబంధించి కూడా దాని ప్రైస్ వచ్చేసి 999 రూపీస్, కేవలం 999 రూపాయలకే ఈ కోర్సుని మీకోసం అందించడం జరుగుతుంది. ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉండి ఎవరైతే ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తాం ఇక మొదలెడతాం అనుకున్న వాళ్ళకి ఈ కోర్సెస్ అనేవి చాలా యూస్ఫుల్గా మీకు ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కోర్సెస్ యొక్క ప్రధానమైనటువంటి హైలైట్స్ ఏంటండి అంటే, మీరు రికార్డింగ్ వీడియోస్ కావాలంటే రికార్డింగ్ తీసుకోవచ్చు. లేదు నేను బాగా చదివాను నాకు టెస్ట్ సిరీస్లు కావాలంటే టెస్ట్ సిరీస్లు తీసుకోవచ్చు. లేదు నాకు టెస్ట్ సిరీస్లు, లైవ్ క్లాసులు, రికార్డింగ్ వీడియోస్ అన్నీ కావాలనుకున్న వాళ్ళు జస్ట్ 2499 రూపీస్ పెట్టి ఈ ఫుల్ కోర్సును మీరు తీసుకోగలరు. ఓకేనా? ఎంత పెద్దదైనా సరే టార్గెట్ అంత సునాయాసంగా మనం పైకి లీడ్ చేయాలంటే 100% మనకి ఏముండాలి? అచీవ్మెంట్ ఉండాలి. ఆ అచీవ్మెంట్ అనేది ఖచ్చితంగా మనకు మనం తీసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. దానివల్లనే మనం టార్గెట్కి దగ్గర కావడానికి అవకాశం ఉంటుంది. అదే మనం పూర్తి స్థాయి ఏంలో మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు జూనియర్ లైన్మెన్ కావాలన్నా, సబ్ ఇంజనీర్ కావాలన్నా, ఏం కావాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చే టైం వరకు మీరు ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేస్తే అది 100% మీకు అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఉద్యోగ ప్రయత్నాన్ని కూడా చాలా దగ్గరగా మీరు వెళ్ళిన వాళ్ళు అవుతారు. ఆలోచించండి ఒకసారి. ఎవరెవరికైతే ఈ క్లాసెస్ కావాలో వాళ్ళందరికీ కింద లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది, ఆ లింక్లో ఉంటాయి. ఇంకా జూనియర్ లైన్మెన్ టెక్స్ట్ బుక్ అండి, ఇది ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్. ఈ టెక్స్ట్ బుక్ అనేది చాలా ఎక్సలెంట్ టెక్స్ట్ బుక్. దీంతో పాటుగా మీకు ఫ్రీ బుక్లెట్ను కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అంటే మీకు ఈ బుక్లెట్ ఉపయోగపడుతుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి, మీకు మెటీరియల్ కూడా ఉపయోగపడుతుంది. అప్ టు సబ్ ఇంజనీర్ స్థాయి వరకు ఇది ప్రిపేర్ అయ్యే విధంగా దీన్ని రెడీ చేయడం జరిగింది. చాలా ఎక్స్ట్రాడినరీ మంచి ఫీడ్బ్యాక్తో ఈ పుస్తకం మనకి చాలా ఎక్సలెంట్గా సేల్ అవుతుంది. హైదరాబాద్లో కొన్ని బుక్ సెంటర్స్లో ఉంది. మరియు మీకు బుక్ సెంటర్స్లో కనుక అవైలబుల్ లేకపోతే కింద ఉన్న అమెజాన్ లింక్లో మీరు బుక్కులు తీసుకోవచ్చు. అక్కడ పూర్తి స్థాయి పుస్తకాలు అనేవి అవైలబిలిటీ ఉంటాయి. వాటితో పాటుగా ఈ బుక్ మీకు కావాలి అనుకుంటే మీరు ఇన్స్టిట్యూట్ మొబైల్కి కాల్ చేయండి. Next Telugu medium text book. ఈ టెక్స్ట్ బుక్ అనేది మీకు అన్ని బుక్ సెంటర్స్లో నేను అందుబాటులో ఉంచాను. ఈ టెక్స్ట్ బుక్స్ అనేవి మీకు మార్కెట్లో అన్ని బుక్ సెంటర్స్లో ఉన్నాయి. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఫస్ట్ పుస్తకం దగ్గరికి వెళ్ళి ఒకసారి మీరు ఇలా తిప్పి చూడండి. ఈ పుస్తకాన్ని నేను చదవగలనా అని ఒకటి వస్తుంది ఫస్ట్ కాన్ఫిడెంట్. రెండో విషయం, తీసుకోండి, నా మాట మీరు తీసుకోండి. తీసుకున్నాక ఇంటికి వెళ్ళి ప్రయత్నం మొదలెట్టండి. చదువుతూ ఉంటే చదవాలనిపిస్తుంది. ఎక్కడా కూడా బోరింగ్ లేకుండా చాలా జాగ్రత్తగా డెడికేషన్తో ఈ పుస్తకాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదే డిజైన్ అనేది 100% మీకు ప్రిపరేషన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి ఇది కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ఉపయోగపడుతుంది. Don't worry, మీకు ఈ పుస్తకాలన్నీ కూడా మార్కెట్లో ఇంగ్లీష్ మీడియం అయినా సరే, తెలుగు మీడియం అయినా సరే అందుబాటులో మీకు దగ్గరలో లేకపోతే మీరు ఇన్స్టిట్యూట్ మొబైల్ నెంబర్ 6309398306 కాల్ చేయండి. మీకు అడ్రస్ చెప్తారు. దాంతోపాటుగా అమెజాన్లో కూడా పుస్తకాలు ఉన్నాయి. అది కూడా మీకు వీలు కాదనుకుంటే మీ ఇంటికే నేరుగా ఇండియన్ పోస్ట్ ద్వారా పంపించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారు, సార్ టెస్ట్ సిరీస్లో ఏ ఏ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా పెడతారు సార్ అంటే ఒకసారి మీరు ఓపెన్ చేస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు దీని గురించి ఒక ఇంపార్టెంట్ టెస్ట్ సిరీస్లో కొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేద్దాం పవర్ జనరేషన్కు సంబంధించి. ఓకే, INSPIRE INDIA ACADEMYలో యాప్ డౌన్లోడ్ చేసుకున్న వారికి మన క్లాసెస్ యొక్క విధానం కొంతమందికి అర్థం కాదు కాబట్టి వాళ్ళకు వివరించే ప్రయత్నంతోనే ఈ యొక్క లైవ్ని ఓవరాల్గా ఎంతమంది యాప్ డౌన్లోడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇది పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పిరెంట్ ఖచ్చితంగా కొన్ని ప్రత్యేకమైన విషయాలు గమనించాలి. క్లాసెస్ని మనం ఏ స్థాయిలో విన్నా, క్లాసెస్ని వింటూ మనం ఏ స్థాయిలో చదివినా ప్రతి ఒక్కరం కూడా ప్రాపర్గా సిన్సియర్గా క్వశ్చన్ పేపర్స్ని కనుక మనం ప్రాక్టీస్ చేయకపోతే రేపు ఎగ్జామ్లో మనం జీరో కావాల్సి ఉంటుంది. అంటే ఎగ్జామ్లో మనం జీరో కాకుండా సక్సెస్ఫుల్గా మనం లీడ్ చేయాలి అంటే INSPIRE INDIA ACADEMY 3 courses తీసుకొచ్చింది. ఒకటి 999 రూపాయలకి రికార్డింగ్ క్లాసెస్, అదే 999 రూపాయలకి ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు మరియు వాటి ఎక్స్ప్లెనేషన్. 5000 ఉన్నటువంటి కోర్సుని అమాంతం సగానికి తగ్గించి ఈ ఇండిపెండెన్స్ డేగా 2499 రూపాయలకి మీకు ఫుల్ కోర్సుని అందిస్తుంది. సార్, ఇందులో ఫుల్ కోర్స్ ప్రత్యేకత ఏంటండి అంటే మీకు ప్రతి ఎవ్రీ ఇన్ఫర్మేషన్ ఆఫ్లైన్లో జరిగే ప్రతి వీడియో మీకు ఆన్లైన్ ముఖంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దాని టెస్ట్ సిరీస్లు కూడా మీరు రాయవలసి ఉంటుంది. దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఇలా మీరు వినవలసి ఉంటుంది. కాబట్టి ఈ మూడు విధానాలు కూడా మన ముఖ్యమైనవి. సబ్ ఇంజనీర్ కేటగిరీలో మొత్తం పూర్తి స్థాయి సిలబస్ అనేది యాప్లో ఉంది. దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు కూడా అందులో ఉన్నాయి. మీ ఓపిక, మీరు ఎంత వీలైతే అంత ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. Wish you all the best. Present ఇప్పుడు మనము పవర్ జనరేషన్ టాపిక్లో టెస్ట్ 6thలో మనం ఉన్నాం, దాని గురించి చూద్దాం. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్ విషయానికి వస్తే, the water that comes out of the turbine is called as. Turbine నుండి వచ్చే నీరు దేనిలోకి చేరుతుంది అని అడిగాడు. అంటే టర్బైన్ నుండి వచ్చే నీరు దేనిలోకి చేరుతుంది అని అంటే, ఫస్ట్ మనకి టర్బైన్ టైన్ అనేది రొటేట్స్ అయిన తర్వాత ఈ టర్బైన్ టైన్లో ఉన్నటువంటి నీరు అనేది మామూలుగా అయితే చిన్న చిన్న హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్ అయితే ఆ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్ నుంచి మనం నేరుగా మనం ఛానల్ వాటర్లోను పెద్ద పెద్ద అయితేనేమో ఛానల్ వాటర్స్లో, లేదా ఇంకొంచెం రియాక్షన్ టర్బైన్ టైన్స్ లేదా క్యాప్లాన్ రకాన్ని ఉపయోగించినప్పుడు మనము డ్రాఫ్ట్ ట్యూబ్లోకి మనం ఈ నీటిని మనం పంపించడానికి అవకాశం ఉంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్. ఈ డ్రాఫ్ట్ ట్యూబ్లో మనం రియాక్షన్ టర్బైన్ టైన్ని ఉపయోగిస్తే, రియాక్షన్ టర్బైన్ టైన్ని కనుక ఉపయోగిస్తే, రియాక్షన్ టర్బైన్ టైన్లో మనకి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫ్రాన్సిస్ టర్బైన్ టైన్, ఫ్రాన్సిస్ టర్బైన్ టైన్ రకాన్ని చూసినప్పుడు, రెండు క్యాప్లాన్ రకాన్ని చూసినప్పుడు, మూడు ప్రొపెలార్ రకానికి చూసినప్పుడు, దీంట్లో ఫ్రాన్సిస్ రకాన్ని మనము మీడియం హెడ్ అవసరాల కోసం ఉపయోగిస్తాం. ఈ క్యాప్లాన్ రకాన్ని ఉపయోగించినప్పుడు వాటర్ టర్బైన్ టైన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మనకి చిన్న చిన్న బబుల్స్ రూపంలో అక్కడ హీట్ అనేది ఫామ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ టర్బైన్ టైన్ తిరిగేటప్పుడు దాని యొక్క హీట్ వల్ల ఆ మెకానికల్ భాగాలు, తిరిగేటువంటి భాగాలు డ్యామేజ్ అయ్యే అవసరాలు ఉంటాయి వేడి వల్ల. అటువంటివి లేకుండా మనం ఏ ట్యూబ్ను ఉపయోగిస్తామండి? డ్రాఫ్ట్ ట్యూబ్ని అనేది ఉపయోగించుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ డ్రాఫ్ట్ ట్యూబ్ని ఇలా వాటర్ బబుల్స్ అనేవి పైకి ఎవాపరేట్ కావడాన్ని క్యావిటేషన్ అని పిలుస్తారండి. క్యావిటేషన్ ఎఫెక్ట్ అని పిలుస్తారు, లేదా క్యావి ప్రభావముగా పిలుస్తారు. ఈ క్యావిటేషన్ ఎఫెక్ట్ అనేది మనకి క్యావిటీ ఎఫెక్ట్, క్యావిటీ ఎఫెక్ట్ అంటే మనకి టీత్లో వచ్చేటువంటి ఒక ఎఫెక్ట్. ఈ క్యావిటీ ఎఫెక్ట్తో పాటుగా దీన్ని ఏమంటాం మనం? క్యావిటేషన్ ఎఫెక్ట్గా మనం రాయడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రక్రియ దేంట్లో జరుగుతుందండి? మనకి ప్రధానంగా హైడ్రో పవర్ ప్లాంట్లో రియాక్షన్ టర్బైన్ టైన్లో క్యాప్లాన్ రకాన్ని ఉపయోగించినప్పుడు మనకి జరుగుతుంది. ఇది లో హెడ్ ఆఫ్ వాటర్ లెవెల్స్లో జరిగేటువంటి అంశం, ఇది గుర్తుపెట్టుకోండి. Next question, in a pumped storage hydro power plants water is pumped to. Pumped storage hydro power ప్లాంట్లో ఇలా రిజర్వాయర్ ఉంటుంది. ఈ రిజర్వాయర్లో మొత్తం కూడా ఏముంటుంది మిత్రమా అంటే నీరుంటుంది. దాని నుంచి మనము డ్యామ్ నుంచి ప్రెషర్ కెనాల్ ద్వారా పెన్ స్టాక్లోకి పంపి ఆ పెన్ స్టాక్ నుండి ఈ ప్రాంతంలో మనము టర్బైన్ టైన్ని మనం తిప్పినప్పుడు ఇది ప్రక్రియ. ఈ టర్బైన్ టైన్ నుంచి నీరు అనేది ఈ టెయిల్ పాండ్లోకి వస్తుంది, టెయిల్ పాండ్లోకి వస్తుంది. అంటే ఇక్కడ మనం చూసినప్పుడు రిజర్వాయర్లో ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్లో ఉన్న నీరు ఈ టెయిల్ పాండ్లోకి రావడం జరుగుతుంది. అంటే టెయిల్ పాండ్లోకి వచ్చే ప్రక్రియ అనేది ఉంటుంది. ఇందులో మనల్ని ఏమడిగాడు? Pumped storage hydro power plant water pumped అని అడిగాడు. వాటర్ పంపుడ్ అంటే ఒకసారి వినండి, రిజర్వాయర్లో ఉన్న నీరు టెయిల్ పాండ్కి వచ్చే సందర్భంలో మనకు పీక్ లోడ్ అవర్స్లో జరుగుతుంది. అంటే వాటర్ రిజర్వాయర్ నుంచి ప్రక్రియ ముగిసిన తర్వాత టెయిల్ పాండ్లోకి రావడం జరుగుతుంది. ఈ టెయిల్ పాండ్లోకి వచ్చిన తర్వాత ఆఫ్ పీక్ లోడ్ అవర్స్లో మళ్ళీ రిజర్వాయర్లోకి నింపుతాం. అంటే పంపుడు సిస్టంలో మనం ఏ లోడ్స్ వాడతామండి? ఆఫ్ పీక్ లోడ్స్ అవసరాల కోసం వాడతాం. ఇందులో ఉన్నటువంటి రిజర్వాయర్ నుంచి టెయిల్ పాండ్కు రావడం, ఇందులో కనిపించేటువంటి జనరేటర్ ఏదైతే ఉందో వెరీ ఇంపార్టెంట్. జనరేటర్ ఏ విధంగా పనిచేస్తుందండి అంటే సింక్రోనస్ మిషన్ లాగా పనిచేస్తుంది. ఈ సింక్రోనస్ మిషన్ని ఉపయోగించుకొని మనం పీక్ లోడ్ అవర్స్లో పవర్ని జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? పంప్డ్ టెయిల్ పాండ్ నుంచి నీరు అనేది రిజర్వాయర్లోకి నింపాలి అంటే మనకు వాటర్ అనేది పంపింగ్ చేయాలి కాబట్టి ఏ సందర్భంలో అని అంటాడు, ఆఫ్ పీక్ లోడ్ అవర్స్లో అని రాస్తే సరిపోతుంది. ఆన్సర్ చూడండి, అప్ స్ట్రీమ్ కింది నుంచి పైకి వస్తుంది, at off peak load period సందర్భంలో అనే విషయాన్ని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇది చూడండి ఒకసారి, upstream during the peak load hours, ఇది కూడా కాదు. Upstream during the base load periods, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది పీక్ లోడ్. ఇక్కడ జనరేటర్ ఏ విధంగా పనిచేస్తుంది? సింక్రోనస్ మోటార్ లాగా లేదా సింక్రోనస్ మిషన్ లాగా పనిచేస్తుందని నేర్చుకోవాలి. మళ్ళీ ఇటు నుంచి ఇటు వాటర్ అనేది మోటార్ ద్వారా పంపింగ్ చేయడం, దీని ద్వారా ఎఫిషియన్సీ అనేది 60% నుంచి యావరేజ్ 65% వరకు ఉంటే, 65%లో ఉంటే, ఇటు మనకి పవర్ యొక్క ఎఫిషియన్సీ 95 నుంచి 90% మధ్యలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోండి. Reservoir to tail pond, tail pond to reservoir. పైనుంచి కిందికి వస్తే పీక్ లోడ్ అవర్స్, కింది నుంచి పైకి వెళ్తే off peak load hours. Pumped అన్నాడు కాబట్టి off peak load hours, generating mode అంటే మాత్రము పీక్ లోడ్ అవర్స్ అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇది basic question. The next question, which of the following power plants require minimum quantity of fuel? A power ప్లాంట్లో మినిమం క్వాంటిటీ ఆఫ్ ఫ్యూయల్ ఉంటుంది అని అడుగుతున్నాడు. ఇక్కడ ఏమీ లేదు ఇక్కడ గుర్తుపెట్టుకోవడానికి. చూడండి ఒకసారి, బొగ్గు వాడామనుకో టన్నులు టన్నులు వాడాలా. యురేనియం వాడామనుకోండి కేజీల్లో వాడితే సరిపోతుంది. ఒక కేజీ యురేనియాన్ని కనుక ఉపయోగిస్తే సుమారుగా 4000 టన్స్ నుండి 4000 టన్స్ నుండి 10,000 టన్స్ వరకు కోల్కి ఈక్వల్ అని చెప్తున్నాయి పుస్తకాలు.
ఒక కేజీ యురేనియం అనేది 4000 నుంచి 10,000 టన్నుల బొగ్గుకి సమానముగా చెప్తున్నాయి. అంటే ఇది మినిమమే కదా, అంటే ప్లాంట్ ఇక్కడ మినిమం క్వాంటిటీ కాబట్టి దీన్ని 1 కేజీ యురేనియం తీసుకుంటేనే ఒక 4000 నుంచి 10,000 టన్నుల బొగ్గుకి సమానంగా ఉంటుందంటే అది ఎంత కెపాసిటీ ఒకసారి ఊహించుకోండి. దాంట్లో తక్కువ క్వాంటిటీలో అవసరాలకి మనం ఉపయోగించేది కేవలం అటామిక్ ఎనర్జీ ప్లాంట్లోనే. హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్లో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ వాటర్ని చాలా ఎక్కువ మొత్తంలో వాడతారు. స్ట్రీమ్ పవర్ ప్లాంట్ విషయానికి వస్తే దీనిలో మనం ఏం వాడతాం? బాయిలర్ కదా. ఈ బాయిలర్లో మనకి వాడేది ప్రధానంగా కోల్ కదా, ఈ కోల్ని ఉపయోగిస్తాం. ఇక్కడ మనం గ్యాస్ పవర్ ప్లాంట్లో అంటే అది కూడా ఎక్కువ క్వాంటిటీలోనే ఉపయోగించవలసి ఉంటుంది. కాబట్టి సరి అయినటువంటి సమాధానాన్ని. The next question, which of the following is primary fuel nuclear power plants? Nuclear power ప్లాంట్లో ప్రాథమిక ఇంధనం ఏమిటి అంటే ఇదండి, యురేనియం 90 to 235 అనేది న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో ప్రాథమిక ఇంధనంగా పిలుస్తారు. దీనిని థోరియంగా యాడ్ చేయడం, ప్లూటోనియంగా బయటకు తీసడం, ఇటువంటి ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన ఇండియాలో త్రీ స్టేజెస్ ఆఫ్ మూడు దశలలో మూడు అంచెల అణువిద్యుత్ కార్యక్రమాలు అనేవి ఉన్నాయి. 3 స్టేజెస్ ఆఫ్ న్యూక్లియర్ ఎనర్జీ ప్రోగ్రామ్స్గా పిలుస్తారు. ఇది ఇండియాలో అవలంబిస్తున్నటువంటి విధానం. భారతదేశంలో యురేనియం స్టోరేజ్ తక్కువగా ఉంటాయి, థోరియం స్టోరేజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ థోరియం లెవెల్స్ పరంగా మనం పరిశీలించినప్పుడు థోరియం 90 232 అనేది కూడా చాలా ముఖ్యమైనది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా రేడియో యాక్టివ్ ఎలిమెంట్లోనే ఉపయోగిస్తారు. కానీ మనకు ప్రైమరీ ఫ్యూయల్ అంటే మాత్రము యురేనియం 235, ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. The next question చూద్దాం ఒకసారి. The first nuclear power plant build it. భారతదేశంలో ఉన్న మొట్టమొదటి అణువిద్యుత్ ప్లాంట్ ఏమిటి అని అడిగాడు. భారతదేశంలో ఉన్న మొట్టమొదటి అణువిద్యుత్ ప్లాంట్ ఏంటండి అంటే తారాపూర్ వద్ద ఏర్పాటు చేశారు. ఇది తారాపూర్లో నిర్మించబడింది. కానీ భారతదేశంలో ఉన్న మొట్టమొదటి న్యూక్లియర్ రియాక్టర్ని అప్సరా అని పిలుస్తారు. అప్సరా అనేటువంటి న్యూక్లియర్ రియాక్టర్ని భారతదేశంలో మొట్టమొదటి న్యూక్లియర్ రియాక్టర్గా పిలుస్తారు. ఇది ఎక్కడ ఏర్పాటు చేశారండి అంటే మహారాష్ట్రలోని తారాపూర్ వద్ద ఏర్పాటు చేశారు. కాబట్టి అందుకే దీని ఆన్సర్ కూడా ఏమైంది, మనకి భారతదేశంలో ఉన్న మొట్టమొదటి అణువిద్యుత్ ప్లాంట్ని ఎక్కడ నిర్మించారు అంటే తారాపూర్. ఈ తారాపూర్ అనేది మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ అప్సరా అనేటువంటి న్యూక్లియర్ రియాక్టర్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1956లో ఏర్పాటు చేశారు. ఇది పూల్ టైప్ న్యూక్లియర్ రియాక్టర్, గుర్తుపెట్టుకోండి, పూల్ టైప్ న్యూక్లియర్ రియాక్టర్గా పిలుస్తారు దేన్ని? అప్సరా అండి. ఇది వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి బిస్ట్.
దాంతోపాటుగా కోటాలో ఎటువంటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ లేదు. కోటాలో ఉన్నటువంటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్కు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటండి అంటే కేవలం భారజలం. భారజలం అంటే ఇక్కడ హెవీ వాటర్ సెంటర్ మాత్రమే ఉంది. హెవీ వాటర్ సెంటర్ మాత్రమే ఉంది. ఎక్కడుంది అంటే ఇది రాజస్థాన్లోని కోటా అనేటువంటి ప్రాంతంలో ఉంది. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక కల్పకం విషయానికి వస్తే కల్పకం అనేటువంటి న్యూక్లియర్ రియాక్టర్ అనేది, అణువిద్యుత్ ప్లాంట్ అనేది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. దీన్ని మ్యాప్స్ అని కూడా పిలుస్తారు. మద్రాస్ అటామిక్ పవర్ స్టేషన్గా కూడా దీన్ని పిలవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ నరోరా విషయానికి వస్తే నరోరా అనేది యూపీలో ఉంది. ఇది వ్యవసాయ రంగ అవసరాలకి 440 మెగావాట్లతో విద్యుత్ అవసరాలను తీసుకొస్తున్నటువంటి ఈ అణువిద్యుత్ ప్లాంట్గా పిలుస్తారు నరోరా. ఇది ఎక్కడండి? యూపీలో ఉండడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. The next question, sixth one, the nuclear energy is measured. Nuclear ఎనర్జీని ఎందులో మెజర్ చేస్తారు అని అడిగాడు. న్యూక్లియర్ ఎనర్జీని ఎందులో మెజర్ చేస్తారు అని అంటే న్యూక్లియర్ ఎనర్జీని మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్లో ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, యురేనియం 92 235 అనేటువంటి ఒక ఎలిమెంట్ ఉంది. ఇది గనక రియాక్షన్లో న్యూట్రాన్తో చర్యలో పాల్గొంటే ఇది barium 144 and 86 plus krypton 36 and 89, 144 అది 89 ఇది. ఇటువంటి స్థితిలో 3 న్యూట్రాన్స్ అనేవి దీని నుంచి వెలువడతాయి. ఎన్ని న్యూట్రాన్స్ వస్తాయండి? 3 న్యూట్రాన్స్ వస్తాయి. ఆ 3 న్యూట్రాన్స్తో పాటుగా 200 mega electron volts of energy అనేది రావడం జరుగుతుంది. 200 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్ శక్తి అనేది వస్తుంది. ఆ 200 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్ శక్తిని ఏ ఫలితంగా పొందుతాము అంటే ఫీజన్ ప్రాసెస్. ఫీజన్ ప్రాసెస్ దీన్ని తెలుగులో కేంద్రక విచ్ఛిత్తి అని ఏమని పిలుస్తారండి? కేంద్రక విచ్ఛిత్తి చర్యల ఫలితంగా ఈ చర్యలు అనేవి జరుగుతాయి. ఈ జరిగినటువంటి చర్యల నుంచి 200 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్. చూడండి ఒకసారి, థర్మల్ పవర్ ప్లాంట్ అంటే ఏమంటాం? మెగావాట్స్ అంట. ఇది ఎలా తీసుకొస్తామండి? 200 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్ రూపంలో తీసుకురావడం జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. వన్, ఇక్కడ ఎలక్ట్రాన్ వోల్ట్స్ అనే పదం వచ్చిందంటేనే మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇక్కడ మెగా అంటే మీకు ఆటోమేటిక్గా తెలుసు 10 to the power of 6 అని, 10 to the power of 6 అని. The next చూద్దాం, 1 atomic mass unit is equal to అని అడిగాడు. 1 AMU అండి. 1 అటామిక్ మాస్ యూనిట్ అనేది ఎంతకు సమానము అంటే 931 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్ అని మీ నోట్స్లో రాపిచ్చాను. ఎవరైతే ఫుల్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళకు కూడా ఆన్లైన్ ముఖంగా కనిపిస్తూ ఉంటుంది. ఆన్సర్ కూడా అదే కదా, 931 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్స్ అనేది గుర్తుపెట్టుకోండి. Next, the particles which has same atomic number, atomic నెంబర్లు సేమ్ ఉన్నాయట, but different mass number. For example చూడండి, యురేనియం 92 235, Uranium 92 238, uranium 92 233, sorry 233. ఈ మూడింటిలో కామన్గా మీరు గమనించండి, పరమాణు సంఖ్యలు అటామిక్ నెంబర్స్ are equal, పరమాణు సంఖ్యలు సమానంగా ఉన్నాయి. వాటి యొక్క ద్రవ్యరాశి సంఖ్యలు ఇక్కడ ఏమిచ్చాడు? Atomic numbers are same but different in mass number. వాటి ద్రవ్యరాశి యొక్క సంఖ్యలు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. ఇలా వేరువేరుగా ఉంటే వీటిని ఐసోటోప్స్ అంటారు మిత్రమా. ఏమంటారు? ఐసోటోప్స్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఐసోటోప్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలా కాకుండా ఐసోబార్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ C6 ఉంది, C6 14, అదేవిధంగా N 14 అని ఇక్కడ 7 ఉంది. అంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ మనకు కనిపించేటి అంశాల్లో మాస్ నెంబర్స్ సేమ్ ఉన్నాయి, ద్రవ్యరాశి సంఖ్యలు ఈడ 14 ఈడ కూడా 14, బట్ పరమాణు సంఖ్యలు ఎలా ఉన్నాయి? వేరువేరుగా ఉన్నాయి. ఈ ప్రక్రియని మనం ఏమంటామంటే ఐసోబార్స్ అంటాం. ఐసోబార్స్ అంటాం. ఐసోబార్స్, ఐసోటోప్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఈ ఐసోటోప్స్లో ఆల్ఫా పార్టికల్ అంటారు. రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ ఉంటాయి కదా, రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్లో ఇది ఐసోబార్స్ explanation. రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్లో మెయిన్గా మనం ఒకసారి చూసినప్పుడు దాంట్లో పార్టికల్స్ ఉంటాయి, alpha, beta and gamma particles. ఈ ఆల్ఫా పార్టికల్ యొక్క ఛార్జ్ +2 అని మెన్షన్ చేస్తాం, బీటా పార్టికల్ని -1గా రిప్రజెంట్ చేస్తాం, గామా విషయానికి వచ్చేవరకు 0 పార్టికల్ అంటాం. ఇక్కడ ఆల్ఫా పార్టికల్ అంటే అకార్డింగ్ టు the science ప్రకారం దీన్ని హీలియంగా పిలుస్తారు, 2Heగా పిలుస్తారు. ఇది -1తో దీన్ని ఇండికేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ సింపుల్ అండ్ ఈజియెస్ట్ వే, పరమాణు సంఖ్యలు సమానంగా ఉండి వాటి మాస్ నెంబర్స్ వేరువేరుగా ఉంటాయి కొన్నిట్లో, వాటిని మనం ఏమంటాం? మనం ఐసోటోప్స్గా పిలుస్తారు. The next question చూడండి ఒకసారి. The next question, the nuclear power plant generated energy due to అని అడిగాడు. అణు విద్యుత్ ప్లాంట్ దేని ఆధారంగా శక్తిని ఇస్తుంది? దేని ద్వారా ఇస్తుందండి? Nuclear fission. Fission. Hydrogen ఉందనుకోండి, హైడ్రోజన్లో జరిగే చర్యలు ఏంటండి? న్యూక్లియర్ ఫ్యూజన్, FUSION. ఇదేంటిది? ఫిజన్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు గుర్తు లేదనుకోండి, ఒకటేసారి గమనించండి, ఈ రెండింటిని ఈఐ ఈఐ వేరు వేరుగా రాయండి, నువ్వు వేరు నేను వేరు అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్యూయల్ బర్నింగ్, దీని గురించి పెద్దగా మనం పట్టించుకోనక్కర్లేదు, ఇదంతా ఆప్షన్స్తో సంబంధం లేనటువంటి ఆప్షన్స్ ఇచ్చాడు.